సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ కోసం రెండు గాజు డబ్బాలు తెచ్చాను. వీటిలో ఒక దానిలో ఒక రహస్యం దాచాను. నీ సమస్యకు ఇదే దారి చూపిస్తుందని బాబాగారు చెప్తున్నారండి. ఈ రోజు బాబాగారు మనందరి కోసం, మన సమస్యల కోసం ఒక చక్కని పరిష్కారం తీసుకొచ్చారండి. అది ఏంటి అంటే, ఈ రెండు గాజు డబ్బాలను మన ముందుంచారు. వీటిలో ఒకటి ఎంతో విలువైనదని చెప్తున్నారు బాబాగారు. ఈ రెండిట్లో ఒక దానిలో మన సమస్యకు పరిష్కారం ఉందని బాబాగారు చెప్తున్నారండి. మరి మనకి ఎంతో ఇష్టమైన బాబాగారిని తలుచుకుంటూ ఒక డబ్బాను తీసుకుందాం. ఇప్పుడు మన ముందు బాబాగారు 1, 2 నెంబర్ల గల గాజు సీసాలను అయితే పెట్టారండి. వాటిలో మనకు నచ్చిన దాన్ని సెలెక్ట్ చేసుకోమని చెప్తున్నారు బాబాగారు. మీరు మనసులో ఆ సాయినాథుని తలుచుకుని ఒక నెంబర్ గల గాజు డబ్బాను సెలెక్ట్ చేసుకోండి. దానిలో ఏం పరిష్కారం బాబాగారు మన కోసం దాచి ఉంచారో మనం ఇప్పుడు చూద్దాం. ముందుగా 1వ నెంబర్ గాజు సీసాను పట్టుకున్న వారికి బాబాగారు ఇలా చెప్తున్నారండి. తల్లి, నువ్వు 1వ నెంబర్ గాజు డబ్బా పట్టుకున్నావు కదా, సంతోషం తల్లి. ఈ బిడ్డ సమస్యలతో సతమతమవుతుంది, కానీ ఆ సమస్యలను ఎంతో సులభంగా నీ చేతులతో సరిదిద్దుకోవచ్చు తల్లి. కానీ నిన్ను ఒక శక్తి అడ్డుకుంటుంది, అదే నీ మనసు. నీ మనసు నీ సమస్యలను చూసి నిన్ను ఒక చోట కూర్చోనివ్వడం లేదు. నీకు వెంటనే ఈ సమస్యలు తీరిపోయి అందరికంటే బాగుండాలి అని కోరుకుంటున్నావు. అయితే నీ సమస్యలు తీరడానికి ఒక దారి ఉంది తల్లి. ఆ దారిని ఎంచుకోవడం వల్ల నీకున్న ఎంతటి సమస్య అయినా అన్నీ సర్దుకుపోతాయి. అది కేవలం నువ్వే చెయ్యగలవు. నువ్వు ఎవరి మీద ఆధారపడినా అది వ్యర్థమే అవుతుంది బిడ్డా. నీ కోసం ఒకరు నిన్ను వెతుక్కుంటూ వచ్చి నీ సమస్యలు తనకు తానుగా తెలుసుకొని నీకు ఒక చిన్న సహాయం అందిస్తారు. ఆ సహాయం నీ జీవితాన్నే మార్చేస్తుంది. ఆ కొంత డబ్బు నువ్వు నా దగ్గరకు తీసుకొని వస్తావు తల్లి. ఎప్పుడైతే నువ్వు కష్టాలను మూట కట్టుకుని షిరిడీ ప్రయాణం చేస్తావో అప్పటి నుండి ఈ సమస్యలన్నీ దూరమై నీ సమస్యలకు ఒక దారి దొరుకుతుంది బిడ్డ. అది చూశాక నువ్వు ఎంతో సంతోషపడతావు తల్లి. నువ్వు నా దగ్గరికి రావాలి అని కలలో కూడా అనుకొని ఉండవు. నా తండ్రి కొలువై ఉన్న షిరిడీని చూడడానికి అదృష్టం నాకు లేదు కదా, సరిపడినంత డబ్బు నా దగ్గర లేవు కదా అని మనసులోనే బాధపడుతున్నావు కదా తల్లి. కాబట్టి అలాంటి బాధ ఇంక నీకు వద్దు బిడ్డ. నీకు షిరిడీ చూపించడానికి నీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ నీ తండ్రిని నేను చేస్తున్నాను తల్లి. బాబా, నీ సమాధిని నా కళ్ళతో చూస్తానని నేను కల్లో కూడా అనుకోలేదు బాబా అని నువ్వే అనుకుంటావు తల్లి. ఎప్పుడైతే నువ్వు నా మీద నమ్మకంతో మొదటి గాజు డబ్బా పట్టుకున్నావో అప్పుడే నీ సమస్యలన్నీ ముగిసిపోయాయి. బాధపడకు, త్వరలోనే నీ కష్టాలు తీరేలా నేను చేస్తాను. ధైర్యంగా ఉండు తల్లి. నీ సాయి తండ్రి ఉండగా నీకు ఏమీ కానివ్వడు. జీవితంలో బాధలు భరిస్తేనే సంతోషం దొరుకుతుంది బిడ్డ.
అంతవరకు ఓపికతో ఎదురు చూడు తల్లి అని బాబాగారు మొదటి గాజు డబ్బా పట్టుకున్న వారికి చెప్తున్నారండి. ఇక ఎవరైతే రెండో గాజు డబ్బా పట్టుకున్నారో వాళ్ళకి బాబాగారు ఇలా సమాధానం ఇస్తున్నారండి. తల్లి, ఈ క్షణం నుండి నీ సమస్యలన్నీ మర్చిపో. నీకు ఒక అవకాశం ఇస్తున్నాను, దాన్ని ఉపయోగించుకో. నీ సమస్య తీరుతుందా లేదా అని నీకు ఒక సందేహం పంపిస్తున్నాను, అది జాగ్రత్తగా గమనించు. వచ్చే గురువారం లోపు నీకు నా దర్శన భాగ్యం కలుగుతుంది. అలా కలగకపోతే నీ సమస్యలు తీరడానికి ఇంకా కొంత సమయం పడుతుంది అని అర్థం చేసుకో తల్లి. ఎన్ని ఇబ్బందులు ఉన్నా వాటిని ఎదుర్కొని ఓర్పుగా ఉండు. నీ ఓర్పుకి ఒక పరీక్షా సమయం మొదలైంది. ఇందులో నువ్వే నెగ్గాలంటే సహనంగా ఉండాలి. అప్పుడే నీ సమస్యలకు పరిష్కారం చూపించడానికి స్వయంగా నేనే వస్తాను తల్లి. అందుకోసమే నేను నీ ఊరికి ఒక పరీక్ష పెడుతున్నాను. వచ్చే గురువారం వరకు భరించు. గురువారం లోపు నీ ఓర్పు సహనం నాకు సమ్మతమైతే నీకు నా దర్శన భాగ్యం కల్పిస్తాను తల్లి. లేదంటే ఇంకా కొన్ని రోజులు నువ్వు భరించక తప్పదు. నువ్వు ఏమాత్రం బాధపడకు. నేను మరికొన్ని రోజులు మాత్రమే అన్నాను, కానీ జీవితాంతం మాత్రం కాదు బిడ్డా. నీ భక్తికి ఎప్పుడూ నేను దాసున్నే. ప్రేమతో ఆప్యాయంగా జీవులను పలకరిస్తూ ఉండు తల్లి. నేను ఎప్పుడైనా నీకు కనిపించవచ్చు. అప్పుడే నీ సమస్యకు పరిష్కారం కనిపిస్తుంది. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా నిశ్చింతగా ఉండు బిడ్డా. సమస్యలన్నీ వాటంతట అవే తొలగిపోతాయి తల్లి. కానీ తల్లి, నీ మనసులో ఇలా అనుకుంటున్నావు కదా, బాబా నేను ఈ మాటలు విని విని అలసిపోయి ఉన్నాను అని అనుకుంటున్నావు కదా, అలా ఎప్పుడూ అనుకోకు తల్లి. నీకు ఊరటనివ్వడానికే నేను ఇలానే చెయ్యాలి. నేను ఏం చేసినా ప్రతీదీ భక్తుల సంరక్షణ కోసమే అని గుర్తించుకో తల్లి. ఈ ఒక్క వారం నేను చెప్పినట్లు చెయ్యి తల్లి, తప్పకుండా నీకు నా దర్శన భాగ్యం కల్పిస్తాను అని బాబాగారు రెండో గాజు డబ్బా పట్టుకున్న వారికి ఇలా సమాధానం ఇచ్చారండి. కాబట్టి అందరూ బాబాగారు చెప్పిన మాటలను మనసులో పెట్టుకొని అలానే పాటిద్దాం. సాయినాథుని ప్రేమకు పాత్రలు అవుదామండి. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొందరు సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా చూసేవా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.